జైన్స్కి స్వాగతం రోజు వార్తలోని విశేషాలు సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో నిత్యవసర వస్తువుల ధరల పెరుగుదలకి నిరసనగా సిపిఐ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు పేదలకి అనేక హామీలు ఇచ్చి రెండోసారి అధికారంలోకి వచ్చిన కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఓవైపు కార్పొరేట్ సంస్థల రుణాలను మాఫీ చేస్తూ మరోవైపు నిత్యావసర ధరల్ని పెంచుతూ పేద ప్రజల విరుస్తోందని సిపిఐ రాష్ట్ర కౌన్సిల్ సభ్యుడు గడిపే మల్లేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు రాష్ట్రంలో నిత్యావసర వస్తువుల సరిపడా నిలువ ఉన్న కొరతను సృష్టించి ధరలు పెంచుతున్నారని ఆరోపించారు నిత్యావసర వస్తువుల ధరల పెరుగుదలతో సామాన్య ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని పేర్కొన్నారు కేంద్ర ప్రభుత్వ నిత్యవసర వస్తువుల ధరల్ని తగ్గించాలని లేకుంటే సిపిఐ ఆధ్వర్యంలో ఆందోళనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు అధికారంలోకి వచ్చింది వచ్చినప్పటి నుండి కూడా బీజేపీ మోడీ సర్కార్ పేదల రాజ్యం తీసుకొస్తామని చెప్పి ఆనాడు ఎన్నికల ముందు హామీ ఇచ్చిన కానీ జిఎస్టీ తీసుకొచ్చి నిత్యావసర వస్తువుల ధరలు పెంచి పేదవాళ్ళ మీద శనిపారం మోపుతా ఉన్నారు వ్యాస్థారెచ్చినారు అంతే అంతేకాకుండా లక్షలాది కోట్లాది రూపాయలు బ్యాంకులలో అప్పులు తీసుకున్న వాళ్ళ రుణాలు మాఫీ చేసుకుంటా పేదవాళ్ళను మాత్రం ఇబ్బంది పెడుతూ వాళ్ళ ఆస్తులు జప్ చేస్తూ ఉన్నారు బాల్యా లాంటి వాళ్ళు అనేక మంది కరోడు పత్రలను వాళ్ళకున్నటువంటి బ్యాంకులను రద్దు చేస్తా ఉన్నాడు కానీ పేదవాళ్ళకు సంబంధించిన వస్తువుల మీద ఉప్పుల మీద పప్పుల మీద ఉల్లిగడ్డల మీద ధరలు పెంచి పేదవాళ్ళను మరింత ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి కాబట్టి ఈ బీజేపీ ప్రభుత్వంలో పేదవాళ్ళ నిత్యావసర వాడుకునే పేదల గురించి ఏమాత్రం ఆలోచించకుండా నిర్లక్ష్యం చేస్తా ఉన్నాడు దాన్ని నిరసనగా ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈపై ఆధ్వర్యంలో ఉస్మాబాద్ మండల సమితి ఆధ్వర్యంలో ఈరోజు ఉస్నాబాబు అంబేద్కర్ చివరస్థానం ధర్నా నిర్వహించుకుంటున్నారు ఎందుకంటే ఈ ప్రభుత్వానికి అల్టిమేట్ ఏం చేసిన అవసరం ఉన్నది ఎందుకంటే అనేక వాగ్దావులు చెప్పి మళ్ళీ రెండోసారి కూడా అధికారంలోకి వచ్చినారు అయినా పేదల గురించి ఏమాత్రం ఆలోచించకుండా వాళ్ళ సంక్షేమాన్ని పట్టించుకోకుండా పేదల రాజ్యం కోసం ఆలోచించకుండా నిత్యం ప్రయాణాలు చేస్తూ నువ్వు ప్రధానమంత్రివా ప్రయాణాల మంత్రివా అని చెప్పి ప్రజలు చర్చించుకుంటున్నారు ఈ జీఎస్టీని వెంటనే రద్దు చేయకపోతే మరిగిన ధరల మీద నిత్యవసర వస్తువుల ధరల మీద తగ్గించకపోతే కృత్రిమ కొరతను సృష్టించి ధరలు పెంచుతున్నటువంటి ఉప్పు పప్పుల మీద ధరలు పెంచుతున్నటువంటి ఈ ప్రభుత్వ పాలకుల మీద అధికార నిర్దేశం మీద రేపు రాళ్ళ రోజులలో సిపిఐ ఆధ్వర్యంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం ప్రభుత్వాన్ని స్తమ్మిపై చేస్తామని చెప్పి ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం రాష్ట్రంలో నిల్వలున్నాయి కేంద్ర ప్రభుత్వం ఎక్కడెక్కడ తీసుకొచ్చినటువంటి అన్ని సరుకులు ఉన్నాయో పంపిస్తున్న కొన్ని సరకులు ఉన్నాయి ఆ తరకులు కూడా రాష్ట్రంలో చాలా ఉన్నాయి ఆ నిల్వల మీద రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం దాడులు చేసి వాటిని బయటపెట్టి పేదవాళ్ళకు కుటుమ కొరతలు సృష్టించకుండా వాటిని పేదవాళ్ళకు అందించేందుకు నిల్వలు నిల్వల దాడి చేయాలని చెప్పి సందర్భంగా రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం లేకపోతే సిపిఐ ఆధ్వర్యంలో ఎక్కడ నిలువలు ఉంటే వాటిని దాడి చేసి పేదవాళ్ళకు పంచామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం